ఇక్కడ ఎప్పుడు తినలేదు, ఎప్పుడు జాయిన్ కాలేదు.
ఆహా, ఇదే ఫస్ట్ డెలివరీ అండి. ఇప్పుడు చూపిస్తున్నాం సార్.
ఇప్పుడు ఇప్పుడు దాకా రాలేదా హాస్పిటల్కి?
ఆహా, టూ టైమ్స్ చూపించాం సార్ గారు. ఇది మూడో.
ఎప్పుడు ఎప్పుడు
చాలా
ఎక్కడ ఏ ఊరు?
దారుణమైన విషయం ఏంటంటే ఇది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అండి రాజమండ్రి. ఏదైనా ఒక క్రిటికల్ కేసు ఇక్కడ రాజమండ్రి వస్తే ఆ పేషెంట్ని కాకినాడ వెళ్ళిపోమని చెప్తున్నారు. అక్కడ కాకినాడకి పాపం ఆ పేషెంట్ కనుక అక్కడికి వెళ్తే జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్కి వెళ్ళండి అని చెప్తున్నారు. మొత్తం ఒక ఫుట్బాల్లో తిప్పుతున్నారు తప్పితే పేషెంట్లని వాళ్ళ ప్రాణాలు కాపాడే పరిస్థితులు కనబడట్లేదు అనేది ప్రతి ఒక్కరూ కూడా గమనించమని కోరుతా ఉన్నా. ఈ అబ్బాయి ఎంతో ధైర్యంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఖచ్చితంగా ప్రభుత్వము నాకు తెలిసి విజిలెన్స్ ఎంక్వైరీ కాల్ఫర్ చేయాలి. విజిలెన్స్ ఎంక్వైరీ కాల్ఫర్ చేసి రిపోర్ట్ తీసుకుని దీనికి బాధ్యత బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా సస్పెండ్ చేయండి. సస్పెండ్ చేసి ఇంకా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోమని గవర్నమెంట్ హాస్పిటల్స్ యాజమాన్యాన్ని ఇక్కడ ఎవరైతే సూపరింటెండెంట్ ఉన్నారో వీళ్ళందరినీ డిమాండ్ చేస్తున్నాం, గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. దీన్ని విజిలెన్స్ ఎంక్వైరీ కాల్ఫర్ చేసి దీనికి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్ యాక్షన్ తీసుకోమని డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడ ఒక ముసలాయన్ని తీసుకొచ్చి జాయిన్ చేసాం మేము. ఆ రోజు అయితే కరెంట్ వర్షం పడింది లైట్గానే, కానీ తీసుకొచ్చినప్పుడు కరెంట్ లేదు మొత్తం అంతా. కుట్లు వేసి గదిలోకి తీసుకెళ్తే కుట్లు వేసి గదిలో కూడా కరెంట్ లేదు. అది పాయింట్ చేసుకున్నాం. కానీ అది ఆ రోజు నైట్ కదా పోయి ఉంటుంది కదా అని చెప్పేసి ఊరుకున్నాం. దాని నెక్స్ట్ డే వచ్చినప్పుడు five minutes to ten minutes current ఉంది. మేము ఒక half an hour one hour ఉన్నా కానీ కరెంట్ పోయి మళ్ళీ రాలేదు. అది చాలా నోట్ చేసాం దాన్ని. సరే అని చెప్పేసి వదిలేసి మేము తాతగారిని జాయిన్ చేసాం. ఆ తాతగారు ఎక్కడున్నారని అడిగితే ఒక రూమ్లో ఉన్నారని చెప్పేసి వేరే వాళ్ళు తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళి చూస్తే ఆ తాతగారితో పాటు ఒక నలుగురు ఐదుగురు బెంచ్ల కింద, తుప్పెట్టిన బెంచ్ల మీద, వాటి మీద వీటి మీద ఉండడం జరిగింది. ఎందుకంటే చెప్తున్నాను, వీడియో తీసి నేను బయట పెట్టాను ఆల్రెడీ.
అది ఎందుకున్నారని చెప్పేసి అడిగితే ఒకరు అన్నారు అనాథ ప్రజలు. అనాథ ప్రజలు అన్నప్పుడు ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళని అక్కడ ఉంచుతాం, వాళ్ళు వెళ్తే వెళ్తారు లేకపోతే లేదు. సార్ అందరూ కూడా ఒకటేనే అడుగుతున్నాను, అనాథలు అని పుట్టుకొచ్చింది ఎవరన్నా సమ్ యాక్సిడెంట్ అయిపోయి ఒకరు మిగిలి మెంటల్ హెల్త్ బాధపడుతున్న వాళ్ళు అనాథలు అవుతారు.